ఎస్సీ బీసీలను మరీ దారుణంగా చేశారు. బీసీలు జనాభాను బాగా తగ్గించేశారు. 2011లో 2014లో కేసీఆర్ సర్వే చేశాడు. కేసీఆర్ సర్వేలో 52 లక్షల మరి 52% బీసీలు ఉన్నారని చెప్పి చెప్తున్నారు. కానీ ఇవాళ 46% ఉన్నారని చెప్తున్నారు. కాబట్టి ఇది 6% తగ్గించారు బీసీలకి జనాభా. ఎందుకు తగ్గించారు? తర్వాత ఓసీల విషయానికి వస్తే ఓసీలు 7% ఉన్నారని చెప్పి 2011లో చెప్తే 2024కి వచ్చేటప్పటికి ఓసీ జనాభా 15% ఉందని చెప్తున్నారు. కాబట్టి 100% పెరుగుదల వచ్చింది వాళ్ళకి, ఓసీలకి. ఓసీల జనాభా పెరిగింది, ఎస్సీ బీసీ ఎస్టీలు ఏమో తగ్గినాయి. ఎందుకు తగ్గుతాయి అంటే మీరు రిజర్వేషన్ పెంచాల్సి వస్తుందని మీరు తగ్గింది చూపిస్తున్నారు. అలాగే ఆంధ్రాలో కూడా 24% ఉండాలి, కానీ మీరు సరైన జనాభా లెక్కలు తీయట్లేదు. 24% ఉంటే మనం ఏమడుగుతాం? రిజర్వేషన్ 24% పెంచమంటాం కదా, అందుకని తగ్గించి చూపిస్తాను. ఇప్పుడు 46% ఉన్నారు, తగ్గించి చూపించిందే 46% బీసీలు. మీరు ఇచ్చిందంత రిజర్వేషన్ 23% ఇచ్చారు వాళ్ళకి. మరి ఇంకెంత చేయాలి వాళ్ళకి? ఓసీలకు మాత్రం 7% 15% పెంచారు. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% ఉండాలి. ఇప్పుడు 7% చూపిస్తే ఆ మిగతా 3% ఫిలప్ అవ్వవు, కాబట్టి వాళ్ళు కోల్పోతారు. కాబట్టి ఆ ఈడబ్ల్యూఎస్ కోటా మొత్తం అనుభవించడం కోసం ఓసీ జనాభాను పెంచి చూపించారు. ఇక్కడ వీళ్ళకి ఎక్కువ పర్సెంటేజ్ ఇవ్వాల్సి వస్తుందని ఎస్సీ ఎస్టీ బీసీ జనాభాలని తగ్గించి చూపించారు. కాబట్టి జనాభా లెక్కలన్నీ కూడా తప్పుల తడక. అదే విధానం చంద్రబాబు నాయుడు కూడా చేయబోతున్నాడు. ఇక్కడ అత్యధికంగా ఉన్నారు, ఇక్కడ 70 లక్షల మాలలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. రేపు 30 చూపిస్తాడు, 35 చూపిస్తాడు, మాదిగలు ఎక్కువ ఉన్నారంటాడు, వాళ్ళకే ఎక్కువ శాతం ఇస్తాడు, వాళ్ళకే ఎక్కువ రిజర్వేషన్ ఇస్తాడు. కాబట్టి సోదరులారా అప్రమత్తంగా ఉండండి, ఉద్యమానికి నడుం కట్టండి. చంద్రబాబు నాయుడు చేసిన మోసపు దుష్ట చర్యల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎవరిని అడుగు దొక్కుతావా నువ్వు? ఇది మాకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుని తీసివేయడానికి నువ్వు ఎవరు? నీ కులం ఏంటి? నా కులం ఏంటి? నా కులం గురించి నీకేంటి? నా కులం గురించి నువ్వు మాట్లాడుతావేంటి? నీకేం సంబంధం? నీ సంబంధం నీకున్నా నీ ఆస్తి అంతా ఎవరికి మంచావా? వాళ్ళ మంది కమ్మ వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు.
వాళ్ళకి నువ్వేం న్యాయం చేశావు? కమ్మ వాళ్ళు పాపం పొలాల్లో పని చేస్తూ, వ్యవసాయం చేసుకుంటూ, అప్పులు చేసుకుంటూ, నానా బాధలు పడుతూ వాళ్ళు వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. నువ్వు రాజకీయం మీద లక్షల కోట్లు సంపాదించి నీ యొక్క బ్రోకర్ వాళ్ళు, నీ యొక్క మోసగాళ్ళతోటి నీ యొక్క పరిపాలన చేస్తూ కోటాను కోట్లు ప్రజా ధనాన్ని మీరు దుర్వినియోగం చేస్తున్నారు. మరి న్యాయస్థానాలకు పంచు, న్యాయస్థానం పంచవయ్యా. ఆడకాదు నీ మాదిగల మీద నీ ప్రేమ ఉంది నాకు, మాదిగలు నా ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, ప్రేమ ఉందంట. మాదిగలు ఈ ఆస్తులో తీసి ఒక 10 లక్షలు తలా కుటుంబానికి ముందు డబ్బు. ఇందులో వర్గీకరణ వస్తుంది డబ్బు, రూపాయి రాదు ఎవరికి ఇక్కడ. వర్గీకరణ వల్ల అర్ధ రూపాయి ఎవరికి లాభం లేదు నీకు, అసలు అసలు లేదు, నష్టం లేదు నీకు. ఎందుకంటే నువ్వు బడ్జెట్ ఇవ్వాల్సిన పని లేదు, డబ్బు ఇవ్వాల్సిన పని లేదు, కొత్తగా ఏం చేయాల్సింది లేదు. అంబేద్కర్ గారు ఇచ్చిన 15 శాతాన్ని ముక్కలు చేసి ఇది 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 అని చెప్పచ్చు, కొట్టుకున్నాడు, కొట్టుకు చావున్నాడు. అందులో అర్ధ రూపాయి ఖర్చు ఉన్న చంద్రబాబు నాయుడికి బడ్జెట్ ఇవ్వాల్సిన పని ఉందా? ఏమి లేదు. ఏ రూపాయి ఖర్చు లేకుండా ఒక కులం ఓట్లు కొట్టేయాలని చూస్తున్నాడు. ఇది మోసం ఇక్కడ. నీకు మాదిగల మీద ప్రేమ ఉంటే నీ ఆస్తిని అమ్మి ఒక్కొక్క మాది కుటుంబానికి 25 లక్షలు దానం చేయి, దానం చేయి. లేదా మీ కమ్మ కార్పొరేషను, మీ కాపు కార్పొరేషను, మీ బ్రాహ్మణ కార్పొరేషను, క్షత్రియ కార్పొరేషను వాటికి కేటాయించిన నిధులన్నింటినీ మాదిగలకి కేటాయించు, సప్లాన్లు కేటాయించు, భూములు ఇవ్వు, స్కూళ్ళు పెట్టు, హాస్టళ్ళు పెట్టు, భోజనం పెట్టు, స్కిల్ డెవలప్మెంట్ చేయించు వాళ్ళకి, వాళ్ళకి అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేయి. అవన్నీ చేస్తే వాళ్ళకి లాభం జరుగుద్ది. కానీ నువ్వు వర్గీకరణ చేస్తే వాళ్ళకి వచ్చే లాభమే ఉన్నాయి? వర్గీకరణ చేస్తే ఉద్యోగాలు చదువుకోకుండా ఎవరికి వస్తాయి ఉద్యోగాలు? చదవాలి కదా ముందు.